ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓ కార్తీక దామోదర, నేను చేయు కార్తీక మాస వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక చూడుము తండ్రి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 28వ అధ్యాయం. విష్ణు సుదర్శన చక్ర మహిమ. జనక మహారాజా, వింటివా దుర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనుక ముందు ఆలోచింపక ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించుచున్నాడు. కనుకనే అట్టి ప్రయాసలు పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకోవలెను. అటుల దుర్వాసుడు శ్రీమన్నారాయణుని కడ సెలవు పొంది తనను వెన్నంటి తరుముచున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుచు తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని కడగేగి, అంబరీష ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగంతో ద్వాదశి పారాయణముకి నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టముల పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలము నాశనము చేయ తలపెట్టితిని. గాని నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకై సిద్ధమైనది. నేను విష్ణువు కడకేగి ఈ విష్ణుచక్రం వలన ఆపద నుండి రక్షింపుమని ప్రార్థించితిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్దకేగమని చెప్పినాడు. కాన నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపశ్శాలి అయినా ఎంతటి నిష్టగలవాడనైనను నిష్కల్మష భక్తియందు ఏదియూ పని చేయలేదు. నన్నీ విపత్తు నుండి కాపాడు అని అనేక విధాల ప్రార్థించి అంబరీషుడు శ్రీమన్నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దుర్వాస మహాముని తెలిసి తెలియక తొందరపాటుగా ఈ కష్టములు కొని తెచ్చుకొనెను. అయినను ఇతడు బ్రాహ్మణుడుగాన ఇతని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యం నిర్వహింప తలచితివే ముందు నన్ను చంపి తర్వాత ఈ దుర్వాసుని చంపుము. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి. నేను ఆ శ్రీమన్నారాయణుని భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు ఆ శ్రీహరి చేతిలో ఉండే అనేక యుద్ధములలో అనేక లోకకంటకుడై చంపితివి గాని శరణుగోరిన వారిని ఇంతవరకు చంపలేదు. అందువలనే ఈ దుర్వాసుడు ముల్లోకాలు తిరిగినను ఇతనిని వెంటాడుచూ ఉన్నావు గాని చంపుట లేదు. దేవా, సురాసురాది భూతకోటులన్నియు ఒక్కటిగా ఏకమైనను నిన్నేమియు చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డును లేదు. ఈ విషయము లోకమంతటికీ తెలియును. అయినను మునిపుంగవునికి ఏ అపాయము కలుగకుండా రక్షింపమని ప్రార్థించుచున్నాను. నీయందు ఆ శ్రీమన్నారాయణుని శక్తి ఇమిడియున్నది. నిన్ను వేడుకొనుచున్నాను. శరణు వేడిన ఈ దుర్వాసుని రక్షింపుము అని అనేక విధములుగా స్తుతించి వలన అతి రౌద్రాకారముతో నిప్పులు కక్కుచు విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తగ్రేసర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకిట్లు చేసి తిని గాని వేరుగాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధు కైటభాదులను దేవతలందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దునుమాడుట నీవెరుంగుదవు కదా. ఈ లోకంలో దుష్ట శిక్షణ శిష్టరక్షణ శ్రీహరి నన్ను వినియోగించే ముల్లోకాలయందు ధర్మమును స్థాపించుచుండెను. ఇది ఎల్లరకు తెలిసిన విషయమే. ముక్కోపియగు దుర్వాసుడు నీపై పగబూని నీ వ్రతము నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టవలెనని కన్నెర్రజేసి నీ మీద జూపిన రౌద్రమును నేను తిలకించి తిని. నిరపరాధియగు నిన్ను రక్షించు ఈ ముని గర్వమును వలచనని తరుముచున్నాను. ఇతడు కూడా సామాన్యుడు కాడు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు, మహాతపశ్శాలి. రుద్రతేజము భూలోకవాసులు నందరును చంపగలదు గాని శక్తిలో నాకంటే ఎక్కువ ఏమీ కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటేనే కైలాసపతియగు మహేశ్వరుని తేజశక్తి కంటే ఎక్కువైనది. శ్రీహరి తేజస్సులో నిండియున్న నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసుడు గాని క్షత్రియ తేజస్సు గల నీవు గాని తులతూగరు, నన్నెదుర్కొని జాలరు. తనకున్న ఎదుటివాడి బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట యుత్తము. ఈ నీతిని ఆచరించువారు ఎటువంటి విపత్తుల నుండి అయినను తప్పించుకోగలరు. ఇంతవరకు జరిగిందంతయు విస్మరించి శరణార్థి వచ్చిన ఆ దుర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తించమని చక్రాయుధం పలికెను. అంబరీషుడు పలుకులు ఆలకించి, నేను దేవ గో బ్రాహ్మణాదుల యందు స్త్రీల యందు గౌరవము గలవాడును. నా రాజ్యంలో సర్వజనులు సుఖంగా ఉండవలెననే నా అభిలాషయే శరణుగోరి ఈ దుర్వాసుని నన్ను కరుణించి రక్షింపుము. వేల కొలది అగ్నిదేవతలు కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైనను నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి.
మహావిష్ణువు లో నిందితులపై, లోకకంటకులపై, దేవ గో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియందు ఉన్న 14 లోకములను కంటికి రెప్పలే కాపాడుచున్నాడు. కాన నీకివే నా నమస్పూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధం పాదములపై పడెను. అంతట సుదర్శన చక్రము అంబరీషుణ్ణి లేవదీసి గాఢలింగమునర్చి, అంబరీష, నీ నిష్కల్ష భక్తికి మెచ్చితిని. విష్ణు స్తోత్రము 3 కాలముల యందు ఎవరు పఠింతురో, ఎవరు దాన ధర్మములతో పుణ్య ఫలములు వృద్ధి చేసుకొందురో, ఎవరెవరు పరులను హింసించక, పరధనమును ఆశపడక, పరస్త్రీలను చెరగొట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్యాది మహాపాతకములు చేయకుందురో అట్టి వారి కష్టములు నశించి దుర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలము యందు ఈ మునిపుంగవునికి తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతనిని ఆశీర్వదించి అదృశ్యమెను. అష్టవింశ అధ్యాయం 28వ రోజు పారాయణం సమాప్తము. ఓం శివాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివాయ నమః. ఓం నమః శివాయ. ఓ కార్తీక దామోదర, నేను చదివిన కార్తీక మాస వ్రతములో ఎటువంటి తప్పులున్నా క్షమించు స్వామి. ఓం నమః శివాయ.